వీళ్ళు చూసారా, ఇది శ్రీ శంభు పంచ్ దశానాం ఆవాహన్ అఖాడా మహాకుంభమేళ. వీళ్ళు ఒరిజినల్గా శ్రీ సిద్ధ గణేశ విజయతే తయం. సో వీళ్ళు ఏంటంటే ఇక్కడ గణేషుని పూజిస్తారు. ఈ అఖాడా కూడా చూసేద్దాం. వీళ్ళు ఇది ఇలా దగ్గరగా చూపిస్తాను. ఇక్కడ ఏంటంటే నాగసాధువులు ఉండరు, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క టైప్ అన్నమాట. వీళ్ళు చూడండి, ఈ స్వామీజీ ఈయన తల మీద నెమలి పింఛం అది పెట్టి నెమలతో ఇది చేసి పెట్టారు. సరే, వీళ్ళందరూ సంత నిరంకారి అంటారు. వాళ్ళకి ఏంటంటే కామం కానీ కోరికలు కానీ ఏమి ఉండవు. చూడండి వీళ్ళంతా కూడా, వీళ్ళు కూడా ఎలా ఉన్నారండి. వీళ్ళందరూ కూడా గణేషుని పూజ చేస్తారు.
नहीं, यूट्यूब चैनल तो होगा नहीं।
ఈ చూసారా స్వామీజీ, ఈయన రెండు కాళ్ళు మనిషి చేతితో దండం పెట్టినట్టుగా పెడుతున్నారు అక్కడ. అలా చూడండి, అందుకని లేదంటే కనుక అలా అలా పెట్టుకోండి.
पाँव सीधा कर लिया उनने।
ఈ స్వామీజీ జడలు చూడండి, ఆయన అదే ఇందాక నుంచి కూర్చుని ఉన్నారు కదా, ఆయన జడ చూసారా, అది అది చూపిస్తున్నారు పూర్తిగా అదనమాట. ఏ స్వామికైనా సరే మనం చూసి నిజరూపధారణం చూస్తాం కదా, అలా ఈ స్వామికి ఏంటంటే జడలు ఓపెన్ చేస్తే ఇదే నిజరూప ధారణం అనమాట.
कोई विदेशी जटा यारी।
చూడండి, చిన్న చిన్న బాలు కూడా ఇక్కడ
इसलिए तुमने खुद बोला था।
వీళ్ళు కూడా ఇక్కడికి వచ్చి ఇందులో ఉండిపోతున్నారు అలాగా. చూడండి స్వామీజీ, వీళ్ళు చూడండి ఇక్కడ రొట్టెలు తయారు చేస్తున్నారు. వీళ్ళు ఏంటంటే ఇప్పుడు ఇక్కడ వీళ్ళ దగ్గరికి వెళ్ళిన వాళ్ళందరికీ కూడా మొట్టమొదట వాళ్ళు ఏంటంటే 4 ఇది చేస్తారు. నాలుగిట్లోనూ ఒకటి వాళ్ళు తీసుకుంటే కనుక మిగిలినవి 3 కూడా బయట పంచడానికి. అలా 8 రొట్టెలు చేస్తారు. 2 వీళ్ళు తింటారు, మిగిలిన 6 కూడా బయట పంచుతారు. కొందరు కొంత సమయానికి తపస్సు చేస్తారు, మిగిలిన టైంలో ఏంటంటే ఫ్రీగా కూర్చుని ఉంటారు. ఇక్కడ చూసారా ఈశ్వరుడిది ఉన్నాయన్నీ కూడా. నిన్న జూనాఖాడాలో చూపించినట్టు ఇక్కడ కూడా చూసారా, వీళ్ళ దగ్గర వీళ్ళందరి దగ్గర కూడా ఇక్కడ చుట్టూ అంటే ఈ మందిరానికి రక్షగా వీళ్ళని ఇక్కడ ఇది చేసుకొచ్చి పెడతారు. ఎవరైనా చెప్పాను కదా, హిందూ ధర్మాన్ని ఎవరైతే పాడు చేస్తారో అలాంటి వాళ్ళందరినీ కూడా వెంటనే మేము యుద్ధం చేసి చేస్తాము, యుద్ధం చేసి వాళ్ళందరినీ పారద్రోలుతాము అని చెప్పడానికి వీలుగా ఇదన్నమాట.
వీళ్ళ దగ్గరికి వెళ్ళి కూర్చుంటే కొంతమంది ఇప్పుడు ఏంటంటే నార్మల్గా మంత్రాలు అవి కూడా ఇస్తారు, కానీ మనకి ఇది వెళ్ళడానికి లేదు. చూడండి, వీళ్ళందరినీ ఇలా చూపిస్తున్నాను. ఈ స్వామీజీ చూసారా, ఎప్పుడు కూడా కిందన కూర్చోరు, అలా పైన దీంట్లో కూర్చుని ఉంటారు. వీళ్ళందరూ చూడండి, హరి ఓం నారాయణ అని చెప్పేసి అని వీళ్ళు మొత్తం అందరూ కూర్చున్నారు. వీళ్ళు కూడా మళ్ళీ ఎవరిది వాళ్ళదే. ఈయన చూడండి, వచ్చిన వాళ్ళందరినీ కూడా ఇది దీంతో ఇది చేసి పెడుతున్నారు. ఈయన కూడా రుద్రాక్షలు అవి తల మీద పెట్టుకుని ఆ రుద్రాక్షలన్నీ కూడా శివుడి రూపంలో పెట్టారు పైన. ఈ స్వామీజీ చూడండి, ఆయన వచ్చి ప్రార్థనలు చేసుకుంటున్నారు పుస్తకంలో చదువు. మీరు చూడండి, ఆవాహన అక్కడ ఎలా ప్రయాగ్రాజ్, జయ గిరినారి. వీళ్ళందరూ గిరినారు. నేను ఇక్కడ ఒక స్వామిని అడిగాను నేను, స్వామి మీరందరూ మామూలుగానే మామూలు మనుషులు ఎలా ఉన్నారో అలాగే మీరు కూడా తిండి తింటున్నారు కదా, టీలు తాగుతున్నారు, అన్నీ చేస్తున్నారు అని చెప్పేసి అని అంటే, ఆ స్వామి ఏమన్నాడంటే, భగవంతుడు తప్ప మా దగ్గర ఉన్నది ఒక్క ప్రాణం, ఆ ప్రాణాన్నే ఆత్మ అంటాము. ఈ ఆత్మని శరీరం ద్వారా దుఃఖపెట్టకూడదు, కనుక మేము మామూలుగా చేస్తాము. ఇది మా మనసు భగవంతుడి మీద లగ్నం కావడానికి మేము అందరం చిలం అంటే గంజాయి తాగుతాము, కానీ మాకు ఇంక వేరే ఎటువంటి కోరికలు ఏమీ ఉండవు, కనుక మేము ఈ కార్యక్రమాలు చేస్తుంటాము ఇలాగా అని చెప్పేసి అని వాళ్ళు చెప్పారు. అయితే మరి కొంతమంది చేతిలో పైకెత్తి అలా పెట్టు కూర్చుని వచ్చి ఒళ్ళంతా చాలా ఇబ్బంది పెడుతున్నారు కదా అని అడిగితే, శరీరం కష్టపెట్టడం వల్ల కూడా ఏదైనా ఒక గోల్ రీచ్ అవుతామా అని చెప్పేసి అని చూస్తాము. చెప్పాను కదా, వాళ్ళందరూ కూడా జై కొడుతుంటారు ఎప్పుడూ కూడా భగవంతుడికి. ఆ చెయ్యి దించితే కనుక భగవంతుడి నుంచి జై లేదు అని చెప్పేసి అని అనడానికి ఉంది. కనుక మేము అలా శరీరాన్ని దుఃఖపెట్టడానికి కూడా ఒక కారణం ఎక్కడో చోట భగవత్ అర్పణ ఉంటుంది అని చెప్పారు. సో ఈ విషయాలన్నీ మిమ్మల్ని కూడా సంతృప్తిపరిచే ఉంటాయనుకుంటున్నాను నేను. సో ఈ రోజుకి 2 అఖాడాలు చూసాం, 2 అఖాడాలు చెప్తాను నేను. ఓకే, సో మళ్ళీ తర్వాత వీడియోలో కలుద్దాము. సో మీ ప్రతిసారి చెప్పినట్టుగానే మీరందరూ నా వీడియో చూడండి, ఇది 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే. తర్వాత బెల్ ఐకాన్ని ఒక్కసారి ఆల్లో పెట్టండి. ఓకే, బాయ్ బాయ్, స్వస్తి.
ఈ స్వామీజీ ఈయన తల మీద అలాగా రుద్రాక్షలు పూర్తిగా ఏంటంటే శివలింగాకారంలో ఉండేది రుద్రాక్షలు అన్నీ కలిపి పూర్తిగా చేశారు. ఇది చాలా బరువు ఉంటుంది ఇది. ఈయన ఇలా పెట్టుకుని వచ్చి వీళ్ళందరినీ అందరినీ వచ్చిన భక్తులను ఆశీర్వదిస్తున్నారు. వీళ్ళ దగ్గర ఏంటంటే భక్తులు ఎవరైతే వస్తారో వాళ్ళని ఒక రకమైన ఆశీర్వాదం ఉంటుంది. ఈయన ఏం చేస్తున్నారో చూడండి, అందరినీ కూడా మొట్టమొదట అదిగో అలాగా మంట మీద తట్టి ముందుకు నడిపిస్తున్నారు, అందరికీ ఆశీర్వదిస్తున్నారు. తర్వాత విభూతి పెడతారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క స్టైల్. కాకపోతే ఆ తల మీద ఉండే రుద్రాక్షలు చూస్తే కనుక మనకి చాలా బరువుగా ఉంటాయి అవి. తపోనిధి పంచాయతీ శ్రీ ఆనంద్ అఖాడా, దస్నామ్ నాగ్ సన్యాసి, దీనాపూర్, కపిల్ధార, వారణాసి, ఉత్తరప్రదేశ్. ఇక్కడ వీళ్ళంతా మాత్రం ఏంటంటే సూర్యదేవుని పూజిస్తారు. అందులో సూర్యుడి ఇది వేస్తున్నారు కదా, అలాగా నిన్న చూసి వచ్చింది అహరహ సూర్యం ముపాసిత్ అని చెప్పేసి అని వీళ్ళు ఇందులో రాసి పెట్టారు. ఇక్కడ పైన జాగ్రత్తగా చదివితే సో వీళ్ళు ఎలా ఉంటారో కూడా చూద్దాం ఈ అఖాడాలో. చూడండి, ఈ స్వామి ఎలాగా రెగ్యులర్గా ఏంటంటే అందరితో పాటు అలా ఇది చేసుకొచ్చి అలా భజన చేస్తూనే ఉంటారు అనమాట నిరంతరం. నిన్న చూపించినట్టుగా ఈయన ఎలా నిలబడి నిరంతరం మనకి ఈ ఇవేవైతే ఉంటుందో ఢమరకం అలా వాయిస్తూనే ఉంటారు. చూడండి, వీళ్ళందరూ మళ్ళీ కొంచెం సెపరేట్. ఆయన చూడండి, కొమ్ము పొర ఊతున్నాడు ఈయన.
हर हर महादेव की जय।
వీళ్ళు చూడండి అందరూ కూడా భజనలు చేస్తున్నారు.
श्री आनंद भगवान की जय।
అంటే ఎప్పుడు కూడా ఏంటంటే వీళ్ళ చేతిలో అలాగే ఆ దీపం ఉంటుంది సార్.
श्री तपोनिधि पंचायती आनंद अखाड़े की जय।
సూర్యుడిని ఆ దీపంలోనే చూపిస్తారు వీళ్ళు. చూపిస్తూ వీళ్ళు భజనలు చేస్తుంటారు.
बाबा विश्वनाथ दरबार की जय। सनातन धर्म की जय।
నేను ఇంక ఇలా చూపిస్తూ వెళ్తాను. ఎక్కడైనా ఏదైనా స్పెషాలిటీ ఉంటే మీకు నేను ప్రత్యేకంగా చెప్తాను అన్నమాట.
ओम नमः पार्वती पते। हर सहस्र
వీళ్ళు చూడండి ఇలాగా వీళ్ళకి అన్నీ కూడా ఏంటంటే దాని ముందే ఆ మంట ముందే చేస్తారు. దాన్ని అంటే యజ్ఞం అనుకోవచ్చు, లేదంటే యాగం అనుకోవచ్చు, ఏమనుకున్నా కానీ అదే అన్నమాట.
हर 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 महादेव
పూజ అయింది లోపల. వాళ్ళు చూడండి అన్నీ ఇది చేయిస్తున్నారు అనమాట ఇలాగ.
ललित सुदेशे सारा शिवनुपुरम ललिता चरण सरोजम
ఈ స్వామి చూశారు కదా, ఇక్కడ పూర్తిగా ఇలాగా అందరి దగ్గరికి దీపాలు తీసుకెళ్ళి చూపిస్తున్నాను. వారు దేవుడికి మొత్తం వీళ్ళందరూ చూడండి, సాయంత్రం వీళ్ళందరూ ఈయన చూసారా, ఈ స్వామీజీ ఎప్పుడు కూడా కూర్చోరు, ఈయన అలా దగ్గర ఉంటారు. ఈయన పేరు అడిగి తెలుసుకుందాం కొంచెం.
की आरती हुई ना, और सभी हमारे पूरे अखाड़े में महंतों को आरती दी जाती है, सभी लेते हैं आरती।
ओके,
और हमारे पास देवता के आरती लेना, देवता की आरती वंदना में ध्यान लगाना।
आप सब सूर्य की आराधना करते हैं, सूर्यदेव की।
हाँ जी जी, भास्कर देव सूर्य नारायण भगवान
आप कितना उम्र में ये ऐसे बन गया है सन्यासी?
10-11 वर्ष की आयु में।
अच्छा तो तब से आप तो ऐसे खड़े ही रहे?
जी। नहीं नहीं, जब से खड़े नहीं है, साधु बन गए थे 10-11 वर्ष की अवस्था में।
अच्छा।
और फिर सन 2012 में अनाज त्याग दिया, फलारी हो गए।
हाँ हाँ, ओके।
जब से अब तक फलारी है। अभी कुंभ में आके खड़े हो गए ऐसे।
ओके।
अब ये तपस्या चलती रहेगी।
इसके बाद ऐसी अभी ज़िंदगी भर खड़े ही रहते हैं?
जिंदगी भर का तो नहीं कह सकता, बशर्ते शरीर में सामर्थ्य तब तक चलती रहेगी।
ओके, ठीक है। आपका इसमें शुभ नाम?
हर हर महादेव। शुभ नाम महंत नागा बाबा निर्मलगिरी। महंत नागा बाबा निर्मलगिरी, श्री तपोनिधि पंचायती आनंद अखाड़ा।
ठीक है, thank you. చూడండి, వీళ్ళంతా కూడా ఇక్కడ ఎలా నిలబడి ఇది చేస్తున్నారు.
श्रीलक्ष्मीकान्तं कमलनयनं योगिध्यानगम्यं वंदे विष्णु भवनं सर्वलोकैकनाथं। श्री गुरु ब्रह्मा गुरु विष्णु श्री गुरुदेव महेश्वर श्री गुरु साक्षात् परब्रह्म तस्मै श्री गुरवे नमः। ध्यानमूलं गुरुर्मूर्ति
నిన్న చెప్పాను చూడండి, ఓ స్వామీజీ ఆయన ఇంకా కట్టుకుని ఉన్నారు. ఈయన ఏంటంటే పూర్తిగా ఇంకా కట్టడం అది కూడా ఏమీ లేదు. ఈయన అలాగా భగవంతుడికి జై అని చెప్పేసి అని ఆయన అలా ఎడమ చేయి పైకి ఎత్తి అలా పెట్టి కూర్చుని ఉంటారు అనమాట. అది అలాగే ఉంటుంది, ఇంకా చెయ్యి దిగదు ఎప్పటికీ కూడా.
ఈ స్వామి వచ్చిన వాళ్ళందరికీ కూడా ఇలా టీ ఇచ్చి అందరికీ ఆశీర్వదిస్తున్నారు. స్త్రీలు వస్తే కనుక ఎవరినైనా సరే తల మించి గుడ్డ కప్పుకొని దాన్ని లోపలికి ఇది వేయమని చెప్తున్నారు. వాళ్ళందరికీ కూడా ఆశీర్వాదిస్తారు అన్నమాట.
श्री पार्वती
ఎవరికైనా కష్టం ఉందా అని తెలుసుకుంటే కనుక ఆయనే రమ్మంటున్నారు, కూర్చోమంటున్నారు. వీళ్ళందరినీ ఇలా చూస్తుంటే మనసుకి చాలా ఆనందం కలుగుతుంది. నేను ప్రతిరోజు సాయంత్రం ఏం చేస్తున్నానంటే నేను ఇలా ఇక్కడికి వచ్చి ఒక్కొక్క అఖాడా తిరుగుతున్నాను అన్నమాట. తిరుగుతూ మీ అందరికీ కూడా అఖాడాలన్నీ చూపిస్తున్నాను నేను. సో ఈ వీడియో ఇంతటితోటి ముగిస్తాను నేను. ఈ అఖాడా ఇక్కడితో అయిపోయింది. ఇంకా మిగిలిన ఉన్నాయి కానీ ఎంతవరకు చూపించగలిగితే అంతవరకు చూపిస్తాను. సో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీరందరూ నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియో 10 మందికి షేర్ చేయండి, బెల్ ఐకాన్ ఇది చేసుకొచ్చి ఆల్లో పెట్టుకోండి. అది కాకుండా నా దీన్ని లైక్ చేయండి. ఇలాంటిది 10 మందికి చేరేలా ఉంటే కనుక బాగుంటుంది. చాలా సంతోషం. స్వస్తి. Bye bye.